దేవుడా, ఎక్కడ చిన్న వాగు డబల్ త్రిబుల్ ఫోర్ లైన్లో పారినట్టు పారుతుంది వాగు. వరి పొలం మీద నుంచి పారుతుంది. పాపం నాటేసినట్టున్నాడు, నాటు కూడా కొట్టకపోయింది. ఈ మాగాళ్ళు దీని పక్కన ఆ చెట్టు దగ్గర పారాల్సిన వాగు చెట్టు అవతల పక్క పారుతుంది మళ్ళీ. ఓకే ఓకే, ఇది రోడ్డు. రోడ్డు ఎంత ఉంది, వెడల్పు పారేది ఎంత ఉంది. అయ్యో భగవంతుడా, ఈ వానలో కొత్త వాగు దగ్గర ఎవరైనా కూడా ప్రయాణం చేయడం నిషిద్ధం.